కార్తీక మాసం సందర్భంగా సత్యదేవుడు సతీ సమేతంగా అన్నవరం పంప అలలపై హంస వాహనంపై లాహిరి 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 అంటూ ఊరేగిన ఘట్టాన్ని తిలకించిన భక్తుల కళ్లకు నయనానందకరం చేసింది. క్షీరాబ్ది ద్వాదశి బుధవారం రాత్రి స్వామివారిని సతీ సమేతంగా కొండపై నుండి కొండ దిగువన గల పంపా ఘాట్ వద్దకు తోడ్కొని వచ్చి అక్కడ ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ఆసీనులు గావించారు. అనంతరం దేవాలయం ఈవో కె రామచంద్రమోహన్ మరియు చైర్మన్ రోహిత్ ఇతర ముఖ్య అతిథుల సమక్షంలో వేద మంత్రఘోషతో మంగళ వాయిద్యాల నడుమ అర్చకులు స్వామివారికి తులసి దాత్రి వంటి వైదిక పూజలు నిర్వహించారు. అనంతరం పంపా నదిపై వివిధ పరిమళ పుష్పాలు మరియు విద్యుత్ కాంతులతో ఏర్పాటు చేసిన హంస వాహనంపై స్వామివారు సతీ సమేతంగా ఆసీనులయ్యారు. తదనంతరం పంపా అలలపై లాహిరి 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 అంటూ సత్యదేవుడు ముమ్మారు ప్రదక్షిణ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం అధికారులు ఏర్పాటు చేసిన విద్యుత్ అలంకరణ, మిరుమిట్లు గొలిపే బాణాసంచా పేలుళ్లతో ఆ ప్రాంగణమంతా తిరునాళ్లను సంతరించుకుంది.
పంపా సరోవరంలో దాదాపు గంట సేపు ఈ ఉత్సవం జరగనుంది. పంపా సరోవరంలో 3 రౌండ్లు హంసవాహనం విహారం చేయడంతో ఈ తెప్పోత్సవం ముగుస్తుంది. సందర్భంగా భక్తులకి మంచినీటి వసతి, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 15వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు 1,50,000 మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తాత్కాలిక మరుగుదొడ్లు, మంచినీటి వసతి, అదనపు పారిశుద్ధ్య సిబ్బందిని, అదేవిధంగా అదనపు సెక్యూరిటీ గార్డుని, ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ నియంత్రణ ఇవన్నిటి కోసం కూడా చర్యలు చేపట్టడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం పర్మనెంట్గా 450 వసతి గదులు ఉన్నాయి. ఆ గదులకు అదనంగా ఉచిత వసతిని కూడా కొండపైన, కొండ కింద వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎవరు ఏ ఇబ్బంది లేకుండా వ్రతాలు పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకుని సౌకర్యవంతంగా వెళ్ళేలా ఆ దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 15వ తేదీ మధ్యాహ్నం 2 మీద పంపా సరోవరంలో స్వామివారి తెప్పోత్సవం, అదేవిధంగా కార్తీక పౌర్ణమి ఉత్సవం. ఇంట్లో ఈరోజు క్షీరాది ద్వాదశి సందర్భంగా స్వామివారి నౌకా విహారం రత్నగిరి కొండ పక్కనున్న పంపా సరోవరంలో ఇప్పుడే ప్రారంభమైంది. దాదాపు 30 నుంచి 40 వేల మంది భక్తులు ఈ నౌకా విహారాన్ని, తెప్ప మహోత్సవాన్ని తిలకించడానికి ఇచ్చేశారు. ముందుగానే వచ్చే భక్తులు రాకని ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా దేవస్థానం తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర ప్రభుత్వ శాఖలన్నిటితో సమన్వయంతో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పంపా సరోవరం గట్లు అన్ని వైపులా కూడా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం, ప్రత్యేక విద్యుత్ అలంకరణ, అదేవిధంగా వాహనం ప్రత్యేక అలంకరణ. ఈ తెప్పోత్సవం సజావుగా జరగడానికి నావిగేషన్ రూట్ను కూడా ముందుగానే మార్కింగ్ చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారి నౌకా విహారం స్వామివారి
అమర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసము మహాపర్వదినాల్ని పురస్కరించుకుని అనేక ఉత్సవములు జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో తండోపతండాలుగా అందరూ కూడా భక్తజనులందరూ కూడా కార్తీక మాసం అంతా కూడా ఈ అన్నవర క్షేత్రంలో విశేషంగా పాల్గొని వ్రతాలు ఆచరించడం, స్వామివారి దర్శనాలు చేసుకుంటూ ఉండడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఒక ప్రత్యేకమైన ఉత్సవం తెప్ప మహోత్సవం. ఇది క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున, క్షీరాబ్ది ద్వాదశి రోజున ఈ తెప్ప మహోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ రోజు చాలా దివ్యంగా, రమణీయంగా, సుందరంగా జరిగింది. ఈ తెప్ప మహోత్సవాన్ని వీక్షించడం వల్ల వచ్చేటటువంటి ఫలం ఏమిటంటే, మనం తెలిసి తెలియక అనేక జన్మలలో అనేక పాపాలు చేస్తూ ఉంటాం. వాటిని కూడా ఒక తెప్ప సహాయంతో కాలువని, అలాగే చెరువుని, చిన్న నదిని ఎలాగైతే దాటగలుగుతామో అలాగే పాప సమూహాన్నంతా కూడా ఈ తెప్ప మహోత్సవాన్ని వీక్షించడం వల్ల దాటగలుగుతున్నామని చెప్పి శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. అటువంటి ఈ తెప్ప మహోత్సవాన్ని వీక్షించినటువంటి భక్తజనులందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వనుగ్రహాలు సంపూర్ణంగా కలుగుతాయి.